Pithapuram మహారాజా కుటుంబ సభ్యుల భూ కబ్జా ఆరోపణలపై విచారణ కొనసాగుతోంది. ఆర్డీఓ స్వయంగా వెళ్లి విచారణ చేశారు. ఈ కేసు కోర్టు పరిధిలో ఉందని, కోర్టు ఆదేశాలు, విచారణ తర్వాత క్లారిటీ వస్తుందని ఆర్టీఓ చెప్తున్నారు.
గారు ఉన్నారు. వాళ్ళ యొక్క మామగారు అంటే ఏమో మేనకోడలు అవుతుంది రంగారావు గారు, తర్వాత సత్యనారాయణమూర్తి గారు అని వాళ్ళిద్దరు కజిన్ బ్రదర్స్. వాళ్ళు 1940లో ఈ స్థలం 36 సెంట్స్ అప్పుడు కొనుగోలు చేయడం జరిగింది. అది కూడా ఒకరి పేరు మీద కొనుగోలు చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా 88లో కోర్టు కూడా ఇద్దరికీ ఈక్వల్ షేర్ ఉందని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కానీ సత్యనారాయణమూర్తి గారు 36 సెంట్స్ మొత్తం కూడా నాదే అని చెప్పేసి అతను వీలునామా రాయటం ద్వారా వాళ్ళ యొక్క పిల్లలు, తర్వాత వాళ్ళ వైఫ్, వాళ్ళు కొంతమంది వ్యక్తులకి, బయట వ్యక్తులకి అది పార్టీషన్స్ చేసి అమ్మేయటం జరిగింది. ఇది ఇప్పుడు సివిల్ కోర్టులో కూడా, అంటే మన జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో కూడా ఇష్యూ పెండింగ్ ఉంది. కోర్టు ఆర్డర్స్ ఏదైతే ఫైనల్ ఆర్డర్స్ వస్తాయో దాన్ని బట్టి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు.